డాక్టర్ గారు, మరొక విషయం, ఇది విశ్వ ప్రణాళికో కాకతాళీయమో తెలియదు, నేలకొండపల్లి అనగానే బుద్ధస్తూపం గుర్తొస్తుంది. మరి ఆ బుద్ధస్తూపం ప్రాంగణం దగ్గరలోనే, దాదాపు దానికి సమీపంలోనే ఈ యోగ విద్యాలయం, ప్రకృతి చికిత్సాలయం కూడా రావడం, వారు గతంలో చారిత్రాత్మకంగా ఇక్కడ తిరిగినటువంటి ప్లేసు లేదా ఇక్కడ వాళ్ళు తపస్సు చేసినటువంటి ప్లేస్ అయి ఉండొచ్చు. ఆ శక్తి కూడా దీనికి తోడై మీ యొక్క సేవలు అద్భుతంగా ప్రపంచానికి ఉపయోగపడుతున్నాయి. ఎంతోమంది ఇక్కడికి రావడం, ఆరోగ్యవంతులుగా మరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎంతోమంది వాళ్ళ అనుభవాలని వినడం జరిగింది. మరి రాష్ట్రం తెలుగు ప్రజలే కాకుండా బయట రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అలాగే రేపటి మరి ప్రస్తుతం యువత ఈరోజు మరి ఇటువంటి విద్యా వ్యవస్థల్లో సాంప్రదాయమైనటువంటి మన యొక్క వైద్య విధానం కావచ్చు, లేదా ఆహారపు అలవాట్లు కావచ్చు, లేదా వాళ్ళ చదువుల్లో వాళ్లకు ఉన్నటువంటి ఒత్తిడి కావచ్చు, ఇలాంటి రకరకాల విషయాల్లో ఈ ధ్యానం అనేది, అలాగే ప్రకృతికి సంబంధించినటువంటి ఆహారం పట్ల మరి అవసరం, అవగాహన అనేది ఎంతవరకు అవసరం మీ యొక్క మాటల్లో?
మీరు చాలా విస్తృతమైన ప్రశ్న అడిగారు. అంటే విద్యార్థులకి వాళ్ళ జీవితానికి ఉపయోగపడాల్సిన వ్యవహారాలన్నీ మాట్లాడదామని అడిగారు. అయితే దాన్ని నేను క్లుప్తం చేసి చెప్తాను. ఒకటి, విద్యార్థులు అంటేనే కొత్త విషయాలు నేర్చుకునేవాళ్ళు. కొత్త విషయాలు నేర్చుకోవటం అనేది ఎప్పుడన్నా ఒకసారి చేసే పని కాదు. మనం నేర్చుకున్న దాన్ని పెద్దవాళ్ళం ఎలా ఉంటామంటే నేర్చుకోవడం అయిపోయింది, నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసే వైపుగానే వెళ్తూ ఉంటాం, అంతే. మనకి ఏం అర్థమైందో, ఏ జ్ఞానం ఉందో దాన్ని పనిలోకి తీసుకెళ్ళడం అనే యాంగిల్లో మనం ఆలోచిస్తాం. కానీ పిల్లల పని అది కాదు. వాళ్ళు ఎట్లా ఉంటారంటే క్షణం క్షణం నేర్చుకుంటూనే ఉంటారు. ఇవాళ వాళ్ళ మాస్టర్ గారు ఒక పాఠం చెప్పారు అంటే, వాళ్ళ టీచర్ ఒక పాఠం చెప్పింది అంటే, అది గంట తర్వాత ఇంకో సబ్జెక్ట్, ఇంకో సబ్జెక్ట్, ఈవినింగ్ వరకు. మరి రేపు అంటే నేర్చుకోవటమే శ్వాసగా ధ్యాసగా ఉండే జీవితం విద్యార్థులకు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ ప్రశాంతంగా వాళ్ళు వస్తున్నటువంటి నాలెడ్జ్ని రిసీవ్ చేసుకునే స్థాయికి వాళ్ళ మెదడు ఉండాలంటే రిలాక్స్గా ఉండటం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఈ రిలాక్సేషన్ కోసం రెండు అంశాలు బాగా ఉపయోగపడతాయి. ఒకటి ఆటలు, రెండు ధ్యాన పరిచయం. ఈ రెండు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఆటలు కష్టపడతాయి, శరీరాన్ని బాగా కష్టపెడతాయి. అంటే యోగా కష్టపెట్టడం లేదా, యోగాసనాలు ఒక గంట సేపు వేసిన మనం ఒళ్ళంతా నరాల్ని లాగినట్టుగా అయిపోతాం కదా, కండరాలని నరాలని అన్ని పనిలో పెట్టేస్తాం, కానీ అంత రిలాక్స్ అవుతాం. అలాగే గేమ్స్ ఏం చేస్తాయంటే పరస్పరం వాళ్ళ మధ్య స్నేహాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. అలాగే శారీరకంగా రిలాక్సేషన్కి, నరాల ఫ్లెక్సిబిలిటీకి ఉపయోగపడతాయి, బ్రెయిన్ కూల్ కావడానికి కూడా ఉపయోగపడతాయి. మరి ఇవాల్టి కండిషన్స్లో ఏ స్కూల్లోనో ఏ కాలేజీలోనో మనం యూనివర్సిటీ బోర్డ్స్ కూడా చూస్తాం, ఆశ్చర్యంగా ఇంజనీరింగ్ కాలేజ్ బోర్డ్స్ చూస్తాం, కానీ బిల్డింగ్ ఉంటుంది అంతే. ఇది కోళ్ల ఫామ్, సారీ ఏమనుకోవద్దు, కోళ్ల ఫామ్ ఎలా అయితే అక్కడే అక్కడే ఉంటుందో స్కూల్స్, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలతో సహా అవుతున్నటువంటి దశలో మరి గేమ్స్కి ఎక్కడ అవకాశం ఉంది? ఇప్పుడు స్కూల్ బోర్డు ఉంటుంది, ఇంటర్నేషనల్ స్కూల్ అని ఉంటుంది, అక్కడే ఉంటుంది, మహా అయితే ఏసీ రూమ్ ఉంటుందేమో కానీ ప్లే గ్రౌండ్ ఉండదు. ఇలాంటి పొజిషన్ మనకు వచ్చిన దశలో పిల్లల మనస్సు కూల్ కావడానికి, చదువు మీద శ్రద్ధ పెరగడానికి మెడిటేషన్ అనేది ఉపయోగపడే అంశంగా ఉంటుందండి. అలాగే రెండవది కూడా ఇక్కడ పిల్లల ఆరోగ్యం అన్నప్పుడు ఇంపార్టెన్స్ ఏమిటంటే, ఇవాళ కామన్గా చెక్ చేస్తే రెండు లోపాలు పిల్లల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ, రెండవది D vitamin B12 deficiency. Haemoglobin deficiency అంటే ఐరన్ డెఫిషియన్సీ. ఇప్పుడు డి విటమిన్ B12 deficiency అంటే అది కూడా మళ్ళీ విటమిన్ డెఫిషియన్సీగా మనం చూస్తున్నాం. ఎందుకని పిల్లల్లో ఇది బాగా పెరుగుతుంది, దీనికి మార్గం ఏంటి అని చూస్తే మీరు అన్నట్టుగా ఆహార వ్యవహారాల్లో కూడా మంచి ప్రకృతి సహజమైన ఆహారపు అలవాట్లు రావడం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇది తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి మొదట. ఎందుకంటే హాస్టల్స్లో చేర్పించేస్తాం, మరి మన బాధ్యత అయిపోయిందంటే కుదిరేది కాదు. పిల్లల్ని పెంచే క్రమంలో తల్లిదండ్రులు ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. నెక్స్ట్ కాలేజ్ మేనేజ్మెంట్తో, హాస్టల్ మేనేజ్మెంట్తో డిస్కస్ చేసి మా పిల్లలకి ఏం ఫుడ్ పెడుతున్నారు, దాంట్లో ఉండే వాల్యూస్ ఏమిటి అనే వైపుగా వాళ్ళతో డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం కూడా తల్లిదండ్రుల వైపు నుంచి కూడా ప్రాథమికంగా జరగాల్సిన అవసరం ఉంది. రెండవది, నిజానికి తల్లిదండ్రులు కాలేజీలో చేర్పించిన తర్వాత వాళ్ళు 4 ఏళ్ళు ఉండని, 5 ఏళ్ళు ఉండని, ఇంటర్లో చేరితే 2 ఏళ్ళు ఉండని, ఇంజనీరింగ్లో 4 years ఉండని, ఎంబీబీఎస్లో 5.5 years ఉండని, కాలేజీ బాధ్యత కదండి. కాబట్టి కాలేజీ మేనేజ్మెంట్స్, హాస్టల్ మేనేజ్మెంట్స్ కూడా ఈ పిల్లల ఆరోగ్య వ్యవహారాల్లో డి విటమిన్ ఎందుకు లోపిస్తుంది, ఐరన్ ఎందుకు లోపిస్తుంది, B12 ఎందుకు లోపిస్తుంది అనే దాన్ని సీరియస్గా గమనిస్తే భవిష్యత్ సొసైటీ బాగుపడటానికి ఉపయోగపడుతుంది. దీని విషయంలో నేను కొన్ని అంశాల మీద దృష్టి తెస్తాను. ఒకటి, పిల్లల్లో ఐరన్ డెఫిషియన్సీ ఎందుకుంది అనేది. ఐరన్ డెఫిషియన్సీ అంటే బ్లడ్ హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది అని. హిమోగ్లోబిన్ ఎందుకు తక్కువ ఉంటుంది అంటే, హిమోగ్లోబిన్ అంటే ఎర్రగా ఉండేది. ఎర్రగా ఉండేది ఏమిటి? బ్లడ్లో ఉండే ఐరన్. ఐరన్ ఆహారంలో ఎప్పుడు లోపిస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా బ్లడ్ తక్కువ ఉందని టెస్ట్లో వస్తుందని. అందుకే పిల్లలు నీరసంగా ఉంటున్నారు, బరువులు మోసి బరువులు మోసి నీరసం అయ్యారనుకుంటున్నామే, అలాంటి పొజిషన్ వస్తూ ఉంది. ఐరన్ పెరగాలంటే ఏం జరగాలంటే వాళ్ళు తినే ఆహారంలో ఐరన్ కాంటెంట్ ఉండే ఆహారాలు ఇస్తున్నామా లేదో చూసుకోవాలి. మీకు తెలుసు, నెట్లో మీరు ఇవాళ ఏ ఆహారంలో ఐరన్ ఉంటుంది ఎన్ని చాలా ఈజీ అయిపోయింది కదా, చూడండి, చూసి అవన్నీ ఇస్తున్నామా లేదా గమనించండి. నేను ఒక చిన్న టెక్నిక్ లాంటి అంశాలు ఒక రెండు మీ దృష్టి తెస్తాను. అంటే ఒకవేళ ఆల్రెడీ ఐరన్ లోపం ఉండి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న పిల్లలు ఉంటే వాళ్ళు బాగుపడటానికి వీలైన మార్గం ఏమిటి అంటే సింపుల్ టెక్నిక్ హాస్టల్స్లో కూడా పాటించవచ్చు. హాస్టల్ మేనేజ్మెంట్ అనుకుంటే బ్రహ్మాండంగా పిల్లల్ని మామూలు చేయొచ్చు. ఏమిటి? మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు గోంగూర సూప్ ఇస్తే చాలు, 1 మంత్లో హిమోగ్లోబిన్ నార్మల్ అవుతుంది. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. ప్రకృతి మాత అంటే మనందరినీ కన్న తల్లి ఈ అమ్మ ప్రకృతి ఎంత సింపుల్గా ఐరన్ డెఫిషియన్సీని వదిలించుకోవడానికి మార్గాలు ఎన్నో సూచించింది. వాటిలో ఒకటి ఏంటి అంటే, మీరు మన గోంగూర ఉంటుందిగా, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, ఏదో గోంగూర. ఆ గోంగూర తెచ్చి మీరు ఇంత తీసుకొని నీళ్ళలో వేసి కాస్త ఎక్కువ నీళ్లు పోసి బాగా ఉడికించేసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత అంతా పిసికి వడకట్టి పిప్పి తీసేసి ఆ సూప్ లాగా ఉంటుంది కదా వాటర్, పెద్ద కలర్ కూడా ఉండదు, లైట్ కలర్లో వాటర్ వస్తుంది. దానిలో కాస్త తేనె నిమ్మరసం యాడ్ చేసి పిల్లలకి మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు ఇవ్వండి. ఓన్లీ 1 మంత్లో హిమోగ్లోబిన్ పెరిగిపోవటాన్ని చూడొచ్చు సార్. ఏమండి, ఇది తల్లిదండ్రులకైనా అవసరమైన వ్యవహారమే పిల్లల విషయంలో. లేదు ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, హై స్కూల్స్, హాస్టల్స్, రకరకాల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, వాటి ఓనర్స్ ఈ విషయంలో శ్రద్ధ తీసుకుంటే మన పిల్లలకి ఎక్కువ మేలు జరిగే ఛాన్స్ ఉంది నేచర్ నుంచి. దీన్ని మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రెండవది కూడా ఉంది ఇక్కడ. ఏమిటి, ఈ హిమోగ్లోబిన్ పెరగడానికి మరొక దారి క్యారెట్ జ్యూస్ అండి, మరొక దారి బీట్రూట్ జ్యూస్ అండి. లేదా క్యారెట్లో ఒక రెండు తీసుకొని బీట్రూట్ చిన్న ముక్క తీసుకొని జ్యూస్ చేస్తాం గ్లాసు, దానిలో తేనె నిమ్మరసం కలిపి తాగితే కూడా 1 మంత్లో మీకు కావాల్సిన హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఐరన్ డెఫిషియన్సీ పిల్లల నుంచి తప్పి ఇది చేసుకోవడానికి మంచి మార్గం ఇది. ఇది కాకుండా దీనికి మించి మరొక అద్భుతాన్ని ప్రకృతి మనకు ప్రసాదించింది, అది కూడా నేను దృష్టి తీసుకొస్తాను. వీలైన వాళ్ళు ప్రయత్నం చేయండి. గోధుమ గడ్డి ఉంటుందా, ఆ గోధుమ గడ్డి జ్యూస్ అండి. 8 రోజుల వయసు ఉండేలాగా మీరు గోధుమ గడ్డి పెంచి ఆ గడ్డిని కట్ చేసి దాన్ని జ్యూస్ చేసి మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వగలిగితే తేనె నిమ్మరసం కలిపి ఖచ్చితంగా 30 రోజులే, 30 రోజుల్లో మీ పిల్లల హిమోగ్లోబిన్ పెరిగిపోవడాన్ని అద్భుతంగా మీరు చెక్ చేయించుకున్నారే, నార్మల్ వచ్చిందని సంతోషపడతారండి. ఈ పద్ధతులు కాలేజీలో రావాలి, హాస్టల్స్లో రావాలి, ఇంట్లో రావాలి. ప్రధానంగా మీరు ఇంట్లో చేయండి, అక్కడేమో మేనేజ్మెంట్తో మాట్లాడండి, మా పిల్లలకి ఏమి ఇస్తున్నారు మీరు మాట్లాడండి, మంచి స్నాక్స్ ఇవ్వాలనండి, స్నాక్స్గా ఒక క్యారెట్ జ్యూస్ ఇవ్వండి గ్లాస్ అని అడగండి. లేకపోతే చలిగా ఉంది చలికాలం, మార్నింగ్ ఒక కప్పు ఈవినింగ్ ఒక కప్పు వేడివేడిగా గోంగూర సూప్ తయారు చేసి ఇవ్వండి అని అడగండి. అలా వాళ్ళు ఇష్టపడతారు, పిల్లలు కూడా అలవాటు అవుతారు, ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. రెండవది మీరు అడిగిన దాంట్లో డి విటమిన్ లోపం అని నేను అన్నాను. పిల్లల్లో ఎక్కువ డి విటమిన్ లోపం కనిపిస్తూ ఉంది. ఈ డి విటమిన్ లోపాన్ని సరి చేసుకోవడానికి ఒక మంచి మార్గం ఏమిటంటే, ఏం తినాలా కాదు, ఎండలో ఉండాలి అని. మార్నింగ్ ఈవినింగ్ ఎండలో కాస్త ఆడుకునేట్టుగా పిల్లలు ఉంచగలిగితే కావాల్సినంత డి విటమిన్ని ఆ సూర్యరశ్మిని ఉపయోగించుకొని బాడీ తయారు చేసుకుంటుంది లోపల. డి విటమిన్ అంటూ లోపలికి వెళ్తే బాడీ దాన్ని డి విటమిన్గా కన్వర్ట్ చేసుకొని యూటిలైజ్ చేసుకోవడానికి వీలైన పరిస్థితిని తెచ్చుకోవడానికి కావాల్సిన మెకానిజం అంతా మదర్ నేచర్ బాడీలో ఏర్పాటు చేసింది. అలా చూసుకోగలుగుతారు. ఇంకొకటి అత్యంత ప్రధానమైంది, ఈ మధ్యకాలంలో చాలా జబ్బులకు కూడా అదే పునాది అవుతున్నటువంటి లోపం ఏంటంటే B12 అండి. ఈ B12 లోపంలో కొంచెం కాంట్రవర్సీ ఉంది. దీన్ని మరి మీరు ఎవరు అర్థం చేసుకున్నా మోడర్న్ సైన్స్ చెప్పిన సత్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చి నేను చెప్పాలనుకుంటున్నాను. ఏమిటి అంటే B12 అంటే ఇవాళ సైన్స్ వెబ్సైట్స్ ఏమి మీరు చెక్ చేసుకున్నా క్లియర్గా మాంసాహారంలో తప్ప B12 లేదు. B12 లోపం సరికావాలంటే మరి మాంసాహారం తింటాం తప్ప మార్గం లేదనేది చాలా క్లియర్గా నాలెడ్జ్ లాగా మరి వాళ్ళ పుస్తకాల్లో ఉంది, నెట్లో ఉంది, సమాజంలో కూడా బలమైన అంశంగా ఉంది. కారణం ఏంటి అని చెప్తున్నాము అని అంటే శాకాహారంలో B12 లేదు. మరి శాకాహారంలో B12 లేదు. మనం కాయలు తింటాం, ఆకులు తింటాం, కూరగాయలు తింటాం, పండ్లు తింటాం, మరి దాంట్లో B12 లేదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? మరి ఏం చేయాలంటే మరి B12 ఎక్కడుందో అక్కడ తీసుకోవాలి. మరి B12 ఎక్కడుంది? మాంసంలో ఉంది. మాంసంలో ఉంది కాబట్టి మాంసం తీసుకుంటే B12 వస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, సైన్స్ పేరుతో ఏదైనా చెప్పేస్తే అది రైట్ అనుకునే భ్రమకి మనం గురి కావద్దు. ఎందుకంటే సొసైటీలో బిజినెస్ సైన్స్, నేచురల్ సైన్స్ అనే విభజన వచ్చిన సొసైటీలో బ్రతుకుతున్నాం మనం. ఎవరికేం లాభమో చూసుకుని అది చెప్పేటువంటి ఇదిగా మారినప్పుడు సైన్స్లో కూడా ఏ పార్ట్ చెప్తే లాభమో ఆ పార్ట్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటిదిగా సైన్స్లో ఏముందని గమనిస్తే ఎంత ఆశ్చర్యకరమైన విషయాలు వస్తాయో. ఏమిటి అంటే, శాకాహారంలో కూడా B12 ఉంది. శాకాహారంలో మీరు పుట్టగొడుగులు తీసుకోండి, పుట్టగొడుగుల్లో కావాల్సినంత B12 ఉంది. పుట్టగొడుగులను ఆహారంగా పిల్లలకి ఇస్తే B12 లోపం సరైనట్టే కదా. కాదు, ఇంకా అంతకు మించి B12 ఉండేటువంటిది మరొకటి మీ దృష్టి తీసుకొస్తాను. మనం విరివిగా వాడతాం మామిడికాయలు. పచ్చి మామిడికాయలు సంవత్సరం అంతా వాడుతూ ఉంటాం. ఆ సీజన్లోనేమో లక్షల సంఖ్యలో మామిడికాయలు, వేసవిలో ఏప్రిల్ మే మామిడికాయలు తింటూ ఉంటాం. ఆ మామిడికాయ టెంకెలోని జీడిలో ప్రకృతి మాత ఎంత పుష్కలంగానో B12ని దానిలో చేర్చి సమకూర్చి మనకిచ్చింది. మనం తీసి అక్కడ పడేస్తాం. అలా కాకుండా ఆ మామిడి టెంకెలన్నీ తీసి పగలకొట్టి జీడి తీసి దాన్ని ఎండబెట్టి ముక్కలు కోసి ఎండిన తర్వాత వాటిని పౌడర్ చేసుకొని పెట్టుకొని మీరు మార్నింగ్ ఓ స్పూను, ఈవినింగ్ ఓ స్పూను ఏం తింటుంటారో తినే ఆహారంలో కలుపుకొని తీసుకోండి. 30 to 45 days only మీకు కావాల్సినంత B12 పుష్కలంగా బాడీకి అందుతుంది. అంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఇది, ఎంత అద్భుతమైన విషయం ఇది. కానీ దీన్ని మనం సింపుల్గా తీసుకోవచ్చు. అంటే నేను ఒక యాంగిల్లో పోల్చి చెప్తాను. ఇప్పుడు మాంసాహారం ఉంది, దానిలో B12 ఉంటుంది. మాంసం తింటే B12 వస్తుంది. కిలో మాంసం ఎంత నాకు తెలియదు, కానీ ఎంతో ఉంటుంది కదా, ఎక్కువే ఉంటుంది కదా, చూడండి 200 300 ఎంతో ఉంటుంది. మరి కిలో జీడి పౌడర్ ఎంత? అసలు అంత కిలో జీడి పౌడర్ మనకెందుకు? ఒక పావు కిలో జీడి పౌడర్ ఉంటే ఒక నెల రోజుల పాటు కుటుంబం అంతా వాడుకోవచ్చే. పారేసిన టెంకిలు కదండి. అంటే మార్కెట్ యాంగిల్లో కూడా ఖర్చు విషయంలో కూడా అత్యంత సింపుల్గా నేచర్ అందించేటువంటి మహాద్భుతం కదా జీడిపొడి. మరి దీనికి మాంసం తింటేనే జీడి వస్తుంది అనుకుని మాంసం వైపు వెళ్లాల్సిన అవసరం లేదనేది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. అయితే మాంసంలో B12 ఉండటం నిజమేనా అంటే నిజమే. కానీ ఇక్కడ సీరియస్ ప్రశ్న ఉంది. ఎక్కడ B12 ఉందని చెప్పాం? కుందేలు మాంసంలో B12 ఉందని చెప్పాం. ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ప్రశ్న. కుందేలు మాంసంలో B12 ఉంది, రైటే. కుందేలు మాంసంలోకి B12 ఎక్కడి నుంచి వచ్చింది? జింక మాంసంలో ఉంది, రైట్. ఆవు మాంసంలో ఉంది, రైట్. ఆ మాంసంలోకి B12 ఎక్కడి నుంచి వచ్చింది? మాంసం తింటే B12 వస్తుంది, రైట్. ఇది సైన్స్ చెప్పిందా? రైట్, కాదనడం లేదు. ఇది సైన్స్ చెప్పింది అంటే మేము ధ్యానులుగా, యోగా కేంద్రాల వాళ్ళుగా, మామూలు మనుషులుగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఆ కుందేలు మాంసంలోకి, ఆ జింక మాంసంలోకి, ఆవు మాంసంలోకి B12 వచ్చిందా తినంటున్నారు కదా, ఆయా మాంసాల్లోకి ఆ B12 ఎక్కడి నుంచి వచ్చింది? మాంసం తింటే B12 వస్తే జింక మాంసం తిన్నది, కుందేలా మాంసం తిన్నది, ఆవు మాంసం తిన్నది, ఏ శాకాహార జంతువు అండి మాంసం తిన్నది? మేకలు తింటాంగా మనం, గొర్రెలు తింటాంగా అంటాం. మరి మేకలు గొర్రెలా మాంసం తిన్నది? కాబట్టి కొంచెం సైన్స్ని అర్థం చేసుకోవాలి. సైన్స్ అంటే సత్యం, సైన్స్ అంటే ప్రకృతి, సైన్స్ అంటే నేచర్లో ఏముందో అది. అంతేకాని అమ్ముకోవటానికి ఏం పనికొస్తుంది, లాభం సంపాదించడానికి ఏం పనికొస్తుంది, బిజినెస్కి ఏం పనికొస్తుందో ఆ పార్ట్ని మీరు సైన్స్లో సెలెక్ట్ చేసుకుంటే అది సైన్సే అవుతుంది. కాకపోతే బిజినెస్ సైన్స్ అవుతుంది, నేచురల్ సైన్స్ అవ్వదు. సమాజ ప్రయోజనార్థం ఉన్న సైన్స్గా అది మారదు. ఇక్కడ సూటి సమాధానం ఏంటంటే, అన్ని శాకాహార జంతువుల మాంసంలోకి B12 ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఆహారం తిన్న తర్వాత, శాకాహారమే వాళ్ళు తిన్న తర్వాత, గడ్డి తిన్న తర్వాత, కాయలు తిన్న తర్వాత, దుంపలు తిన్న తర్వాతే వాటి శరీరాల్లోకి వెళ్ళి ఆహారం ప్రాసెస్ అయ్యే క్రమంలో B12 తయారైంది. అంటే ఆహారంలో లేని B12 లోపలికి వెళ్ళిన తర్వాత పేగులు ఎలా తయారైంది? ఎలా తయారవుద్దంటే అదే నేచర్ గొప్పతనం. మనందరినీ సృష్టించిన మదర్ నేచర్ ఎంత అద్భుతాన్ని పేగుల్లో సృష్టించిందంటే, మన పేగుల్లో మనం తిన్న ఆహారంలో B12 తయారవడానికి వీలుగా పేగుల్లో పాజిటివ్ బ్యాక్టీరియా ఉండేట్టుగా ఏర్పాటు చేసింది. నోట్లో బాక్టీరియా ఉంటుంది, జీర్ణకోశంలో బాక్టీరియా ఉంటుంది, చిన్న పేగుల్లో బాక్టీరియా ఉంటుంది, పెద్ద పేగుల్లో బాక్టీరియా ఉంటుంది, శరీరం అన్ని పైకి కనిపించే అన్ని భాగాల్లో బాక్టీరియా ఉంటుంది. అలా చిన్న పేగుల్లో ఉండే బాక్టీరియా మనం తిన్న శాకాహారాన్ని దాని లైఫ్ లీడింగ్ కోసం అది తింటూ బై ప్రొడక్ట్గా B12ని ఉత్పత్తి చేస్తుంది. అంటే బాక్టీరియా బై ప్రొడక్టే B12 చిన్న పేగుల్లో ఉత్పత్తి అవుతుంది. చిన్న పేగుల గోడలు పీల్చుకొని మన బ్లడ్లో కలుపుతాయి, బ్లడ్లో కలిపితే మన మాంసంలోకి B12 వస్తుంది. అంటే మనిషి మాంసంలోకి B12 ఎక్కడి నుంచి వచ్చింది? శాకాహారాన్ని తిన్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ చేసే క్రమంలో బాక్టీరియా ఉత్పత్తి చేస్తే వచ్చినటువంటి అత్యంత విలువైన ప్రొడక్టే B12. ఇది ఆవు శరీరంలో అయినా అదే సత్యం, కుందేలు శరీరంలోనైనా అదే సత్యం, జింక శరీరంలోనైనా అదే సత్యం, మనిషి శరీరంలోనైనా అదే సత్యం. వాటికైతేనేమో సత్యమును, మనిషికైతేనేమో మెడికల్ షాపా? ఏమండి, షాప్ తెచ్చుకోదంటలేదు, కానీ కొంచెం ఆలోచించండి. అమ్మ స్తన్యానికి మించి పిల్లలకు విలువైన ఆహారం ఉండదు. ప్రకృతి సహజ విషయాలకు మించి మానవ జాతికి ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి మరొక మంచి విషయం ఉండదు. మాంసాహారం వదిలేయండి. మాంసాహారం మన ఆహారం కాదు. మనవాళ్ళు మాంసాహారం తింటున్నారు కదా, అనేక మంది తింటున్నారు కదా, తింటున్నారు, అలవాటు, వందల వేల సంవత్సరాల నుంచి మనకు వచ్చిన అలవాటు అది. నెమ్మదిగా మంచి ఏంటో తెలిసిన తర్వాత దానికి దూరం కావాలి. ఎందుకంటే అవి మనలాగా పుట్టిన జంతువులు కదా, అవి బ్రతుకుతుంటే వాటిని ఎందుకు చంపేయడం? మనకు ఫుడ్ లేదా?
బియ్యం లేవా, గోధుమలు లేవా, జొన్నలు లేవా, సజ్జలు లేవా, రాగులు లేవా, అరికలు లేవా, వరికలు లేవా, ఊదలు లేవా, అండుకొర్రలు లేవా? ఎన్ని రకాలున్నాయి మనం తినటానికి? ఎన్నున్నాయి? అన్నీ తినేద్దాం. ఎన్నో రకాల గింజలు, ఎన్నో రకాల పండ్లు, ఎన్నో రకాల పప్పులు ఎన్నున్నాయండి? అన్నీ తిందాం. వాటిని కూడా తినేద్దాం, వాటిని కూడా బతకనిద్దాం. B12ని పాజిటివ్ బ్యాక్టీరియాని పేగుల్లో పెంచుకోవడం ద్వారా అద్భుతంగా సాధిద్దాం. జంతువుల పాటు ఆరోగ్యం, ఎందుకంటే పాజిటివ్ బ్యాక్టీరియా పేగుల్లో ఉంది కాబట్టి వాటికే జబ్బు లేవు. మనం ఏం చేస్తున్నాం? మాంసాహారం తింటున్నాం. మాంసాహారం లోపలికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? వెంటనే బయటకు వెళ్ళడం లేదు. ఎందుకంటే మన చిన్న పేగుల సిస్టమ్ కాదు మంది, మన జీర్ణ వ్యవస్థ మీటర్లు మీటర్లు ఉంటుంది. దాంతో అక్కడ నిలవండి ఏమైపోతుంది? కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన తర్వాత పాజిటివ్ బ్యాక్టీరియా డెవలప్ కాదు, పేగుల్లో నెగిటివ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. అందుకే అవి బయటకు వెళ్తే మామూలుగా ఉంటుంది. ఎందుకంటే ఆవు పేడ తెచ్చి ఇల్లు అలుక్కుంటాం కదా, ఇంట్లో కళ్ళాపు చల్లుకుంటాం కదా, ఇంటి ముందు శుభ్రంగా ఉంటుంది కదా. సారీ, మరి కంపేర్ చేయడం కష్టంగా ఉందిలే, కానీ మరి మనం ఎంత చిరాగ్గా ఉంటాం ఎందుకు ఇలా అంటే, మనం శాకాహారంలో సహజ ఆహారాలు తీసుకోవటం మానేసి కంప్లీట్ ఉడికించిన ఆహారాలను తింటున్నాం, లేదా ఈ వేపుళ్ళు, మాంసాలు, ఈ ఫాస్ట్ ఫుడ్స్, లేనిపోని వ్యవహారాలు, నూనెలు, మసాలాలు ఇట్లా చేసి కృత్రిమంగా చేసుకుంటున్నాం. దీనివల్ల ఏమవుతుంది? లోపల పాజిటివ్ బ్యాక్టీరియా నశిస్తుంది. పాజిటివ్ బ్యాక్టీరియా నశించింది కాబట్టి కే విటమిన్ తయారవ్వదు. కే విటమిన్ బ్యాక్టీరియా వల్ల తయారైందండి బాడీలో, పెద్ద పేగులో. B12 తయారవదు. ఇలా అనేక రకాల కావాల్సిన విటమిన్స్ బాడీలో తయారవ్వకుండా విటమిన్ డెఫిషియన్సీ మనకు వస్తుంది. నెక్స్ట్ ఈ ఆహారం పాడైపోవడం వల్ల నెగిటివ్ బ్యాక్టీరియా ఫామ్ అవుద్ది. ఈ బ్యాక్టీరియా ఏం తెస్తుంది? జబ్బులకు కారణం అవుతుంది. వీక్ అయిన శరీరానికి జబ్బు తేలిగ్గా వస్తుంది. అప్పుడు మనం ఏంటి, జబ్బులు ఉన్నవాళ్ళగా మారిపోతాం. అవసరమా? ప్రకృతి మాత్రం విశ్వసించండి. అమ్మని నమ్మిన పాప కానీ బాబు కానీ ఎప్పుడు నష్టపోరు. అలాగే మనల్ని కన్నా ఈ ప్రకృతిని నమ్మితే మనకు ఎప్పటికీ నష్టం జరగదు. కాబట్టి శాకాహారం మానవ ఆహారం అనే విలువల్లోకి మనం ఎప్పుడు వస్తామో అప్పుడు B12 లోపాలు ఉండవు, కే విటమిన్ లోపాలు ఉండవు, చాలా డెఫిషియన్సీస్ తగ్గుతాయి. అలాంటి పద్ధతిని మనం పిల్లలకి అలవాటు చేసి పిల్లలకి స్నాక్స్గా ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వడం, స్నాక్స్గా ఏంటయ్యి కుర్కురేలో ఏ ఉన్నాయి కదా అన్నీ అమెరికన్ కంపెనీలు ఉత్పత్తి చేసి కొట్ల నిండా ఎలాడదీస్తే మనం తింటున్నాం. కానీ మన సాంప్రదాయంలో, భారతీయ సాంప్రదాయంలో తాతయ్య ఊరు నుంచి వస్తున్నంటే అరటిపళ్ళు తెచ్చే సాంప్రదాయం మనకు లేదా? ఒక కమలాలో బత్తాయిలో పట్టుకొచ్చే సాంప్రదాయం మనకు లేదా? అలా మన పిల్లలకి ఫ్రూట్స్ తినే అలవాటు చేయొచ్చు కదా. సాయంత్రం స్నాక్స్గా ఫ్రూట్స్ పెట్టచ్చు, గుగ్గిళ్ళు పెట్టచ్చు, మొలకలు తయారు చేసి ఇవ్వచ్చు, మొలకలతో పాటు నాలుగు కొబ్బరి ముక్కలు ఇవ్వచ్చు, ఎన్ని పద్ధతుల్లో ఖర్జూర పళ్ళు నాలుగు యాడ్ చేసి ఇవ్వచ్చు. ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది ఖర్జూర వల్ల. ఎంత అద్భుతమైన స్నాక్స్ మనం తయారు చేసుకోవచ్చు. అలా ఆలోచించగలిగితే పిల్లల ఆరోగ్యం ప్రకృతి విధానాల ద్వారా ఖచ్చితంగా బాగుపడుతూ తీరుతుంది. అలాంటి వ్యవహారాల్లో ధ్యానాన్ని, యోగాని, ప్రకృతి సహజ ఆహారాల్ని ప్రచారం చేస్తున్నటువంటి పిరమిడ్ ధ్యాన సొసైటీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవండి.
Thank you sir. మరి ప్రజలకు ఎంతో అమూల్యమైనటువంటి మీ సమయాన్ని, మీ యొక్క సందేశాన్ని ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you very much.